మహారాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి పనులపై గృహ మరియు పట్టణ వ్యవహారాల కమిటీ చైర్మన్ ముంబైలోని హోటల్ తాజ్మహల్ ప్యాలెస్లో సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా మహారాష్ట్ర మంత్రిత్వ శాఖ అమలు చేస్తున్న వివిధ పథకాల కార్యక్రమాల పురోగతిపై సమీక్ష జరిగింది. ముంబై నగర పరిపాలనలో ఐసీసీ కార్యక్రమాలు మరియు పనితీరుపై సమీక్ష నిర్వహించారు. ముంబై నగరంలోని స్లమ్ పునర్వ్యవస్థీకరణ మరియు పునరావాస కార్యక్రమాలపై ప్రత్యేక సమీక్ష జరిగింది. బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్లో మానవ వనరుల సామర్థ్యం, ఆదాయ సేకరణ మరియు బడ్జెట్ నిర్వహణపై సమీక్ష నిర్వహించారు. ముంబై మెట్రో ప్రాజెక్టుల పురోగతిపై సమీక్ష నిర్వహించారు. ముంబై నగరంలో జీవన ప్రమాణాలు మెరుగుపరచడం మరియు ట్రాఫిక్ రద్దీ రద్దీ తగ్గించే వ్యూహాలపై సమీక్ష జరిగింది. ఈ సందర్భంగా గృహ మరియు పట్టణ వ్యవహారాల కమిటీ చైర్మన్ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడారు.